Hello అందరికీ, welcome back my channel. ఈరోజు అయితే మెంతి కూర పచ్చడి అయితే చేయబోతున్నాను. ఏంటో ఈ సీజన్ అయిపోయేలోపు నేను మెంతికూరతో చేసే రెసిపీసే ఎక్కువ ఉంటాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గానే అంటే లాస్ట్ వీడియోలో మెంతికూరతో కర్రీ చేశాను, ఇప్పుడేమో పచ్చడి చేయబోతున్నాను. అది ఎందుకో ఈ వింటర్లో చాలామంది మెంతి ఆకునే తింటారు, ఎందుకో నాకు కూడా అర్థం కాదు. మిగతా సీజన్స్లో కూడా ఎందుకు ఇది దొరకదో కూడా అర్థం కాదు. చిన్న చిన్నగా చిన్న కట్టల్లాగా దొరుకుతాయి కానీ మరి ఇంత పెద్ద కట్టల్లాగా అయితే దొరకదు. అది ఎందుకో నాకు రీజన్ అయితే మీరు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు నేను మెంతికూర పచ్చడి ఎలా చేయాలో అనేది ఇప్పుడు నేను మీకు ఫస్ట్ అయితే ఒక 2 టమాటాలు తీసుకోవాలి, సరిపడా పచ్చిమిర్చి తీసుకొని ఒక కట్ట మాత్రము మెంతికూర తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసి బౌల్లో అయితే అంటే కడిగి బౌల్లో వేసుకొని పెట్టుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కగానే మనము తీసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, దాన్ని కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వేసుకోవచ్చు. ఇలా వేసేటప్పుడు మాత్రం దగ్గర ఉండకండి, ఎందుకంటే అవి ఆయిల్ అంతా పైన పడుతుంది. నాకు అది తెలియక నేను పైన ఉన్నాను, అంటే బయట నించొనే ఉన్నాను కాబట్టి అది మొత్తం నా చేయి పైన పడి నా చేయి అయితే కాలిపోయింది. అందుకే మీకు ముందే చెప్తున్నాను, ఆయిల్లో పచ్చిమిర్చి వేసాక దాన్ని కవర్ చేసి ఒక మూత అయితే పెట్టేసుకోండి, లేదనంటే అలా చిల్లిపోయి మీద పడుతుంది. తర్వాత కాలిన తర్వాతనైతే నేను పెట్టాను. అందుకే అంటారు కదా, చేతులకు అలాగా ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది. కాలిన తర్వాత నేను మూత పెట్టాను. అదే మూత పెట్టుంటే నాకు చెయ్యి కాలేదు కాదు, ఆయిల్ అంతా బయటకు వచ్చేది కూడా కాదు. అదే పెద్దలు ఎందుకో చెప్పారని అనుకుంటాం కానీ ఎందుకని నాకు అప్పుడు అర్థమైంది. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి మంచిగా వేగేదాకానైతే ఉంచుకోవాలన్నమాట. మంచిగా వేగితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. పచ్చిమిర్చితోనే ఉంటుంది టేస్ట్ అంతా, మెంతికూరతో కూడా ఉంటుంది కానీ కారం ఉంటేనే కదా మెంతాకు కూడా కొంచెం కారం అది ఇది అంతా పడితేనే టేస్ట్ వచ్చేది. అందుకనేసి చెప్తున్నాను. మెల్లగా సిమ్లో పెట్టుకోండి, గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. మంచిగా రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు వాటిని అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇలా పక్కకు తీసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అయితే అందులోకి అయితే వేసుకోవాలి. ఓన్లీ టమాటా ముక్కల్ని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి ఆయిల్ పట్టేదాకా. ఇట్లా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. దీంట్లో మీకు కావాలని అనుకుంటే కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనలే. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోండి. ఎందుకు చింతపండు వేసుకోమన్నానంటే కొంచెం మెంతి కూర కొంచెం ఒగురు ఒగురుగా ఉంటుంది కాబట్టి అది వేస్తే పులుపుతోని సెట్ అయిపోతుంది. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. దీంట్లోకి పల్లీలైనా లేదనంటే నువ్వులైనా కూడా వేసుకోవచ్చు, కానీ నాకు వాటితో తినాలని అనిపించదు, అందుకే నేనైతే వేసుకోలేదు. మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదని అనుకుంటే ఇలా స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత మెంతి కూరని మంచిగా కడిగేసుకొని ఇప్పుడు ఈ టమాటాలలోనైతే వేసేయాలి. ఈ టమాటాలలో వేసిన తర్వాత మొత్తం మగ్గిపోయిన తర్వాత దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టే వీడియో అయితే తీయలేదు. మిక్సీ పట్టిన తర్వాత సేమ్ అదే ప్యాన్ని మళ్ళీ గ్యాస్ పైన పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ పచ్చడిని పోపుకైతే వేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ పోపులోకి మీ ఇష్టం శనగపప్పు వేసుకోవచ్చు, మినపప్పు వేసుకోవచ్చు, కానీ నాకు అవన్నీ నచ్చవు కాబట్టి జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి అట్లా వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఆయిల్లో వేగాక దాని టేస్టే వేరే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత కరివేపాకు ఇలా వేసుకున్న తర్వాత మంచిగా అవి నూనెలో వేగాక, నూనెలో మంచిగా వేగనిచ్చిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని అయితే అందులోకి వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం పచ్చి పచ్చి వాసన అనేది అయితే వస్తుంది. ఆ స్మెల్ అంతా పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటుంది. అబ్బబ్బా, అసలు టేస్ట్ మర్చిపోతారండి, అంత బాగుంటుంది. మస్ట్గా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.